స్టైల్లో చేపల పులుసు అండి. మా అమ్మ ఎలా చేస్తుందో అలాగే చేస్తాను నేను. కేజీ తీసుకున్నానండి శీలవతి. ఇదిగో శీలవతి తీసుకున్నాను కేజీ. దానికి అవసరమైనవి ఏంటంటే 2 ఉల్లిపాయలు తీసుకున్నాను పెద్దవి. టమాటాలు కూడా మీడియం సైజులో నేను తీసుకున్నానండి. బెండకాయలు వేస్తాను. బెండకాయలు చేపల పులుసులో చాలా బాగుంటాయి. మిర్చి కూడా ఎక్కువ వేస్తానండి. మిర్చి కూడా 5-6 తీసుకున్నాను, చాలా బాగుంటుంది. చింతపండు గుజ్జు అండి ఇది. చింతపండు నానేసాను వాటర్లోని. కరివేపాకు కూడా వేసానండి. అలా వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. కరివేపాకు చింతపండు కలిపి దాన్ని మిక్సీ చేసి వాటరు అది చేపల పులుసులో వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. నేను తీసుకున్నవి మళ్ళీ ఒక స్పూను ఆవాలు చిన్న స్పూన్తో తీసుకున్నాను. అలాగే మెంతులు కూడా చిన్న స్పూన్తో తీసుకున్నానండి, అంతే. ఇప్పుడు నేను ఆనియన్స్ని మిక్సీ చేస్తాను. మిక్సీ పట్టించి అప్పుడు తయారు చేస్తాను. ముందుగా మీకు ఇవి చూపిస్తున్నాను అనమాట, ఓకేనా? ఆయిల్ వేడెక్కుతుందండి. మెంతులు ఆవాలు కూడా వేగుతున్నాయి. అది స్మెల్ వచ్చే వరకు అలాగా వేపుతూ ఉండాలి. నేను చిన్న మంట మీదే పెట్టానులే. అలాగే నేను మిక్సీ పట్టించిన మసాలా అండి, అల్లం వెల్లుల్లి, అలాగే గరం మసాలా, లవంగాలు 2 వేసాను, ఏలక్కాయ 1, దాల్చిన చెక్క చిన్న ముక్క వేసాను, అలాగే ఎండుమిర్చి 3 వేసానండి అందులో. అలాగే ఇప్పుడు టమాటా ఉల్లిపాయలు కూడా మిక్సీ చేశాను. ఇదిగో మిక్సీ పట్టించాను టమాటా, అలా ఉల్లి కూడా అంతే. అది బాగా వేగుతుంది కదా, సౌండ్ వస్తూ ఉంటుంది. చూసారా, సౌండ్ వస్తుంది అంటే బాగా వేగింది. అందులోని ఇప్పుడు పేస్ట్ చేసాం కదా, అది వేస్తాం. వేగుతుందండి. ఇది కలరు గోల్డెన్ కలర్ వస్తుంది కదా, అంతవరకు వేపాలి. బాగా వేగాక అప్పుడు చింతపండు గుజ్జు వేసేయాలి. అది వాటర్ కూడా కలిపేశాను చింతపండు. ఇదిగోండి చింతపండు వాటర్ ఇందులో కలిపేసి వేసాను. ఆ వాటర్ బాగా అది కుక్ అయిన తర్వాత అది వేసాక చేపలు వేయాలి. అది కొద్దిగా దగ్గర అవుతుంది కదా, అప్పుడు వేస్తే బాగుంటుందండి. కలరు చేంజ్ అవుతుంది కదా, ఇదిగో అది కలర్ చేంజ్ అయ్యాక స్మెల్ పోతుందండి, పచ్చి స్మెల్ అంతా పోతుంది. అప్పుడు కారం వేసుకుంటే బాగుంటుంది. ఎన్వీలు ఎక్కువ కారం ఉంటేనే బాగుంటుందండి. నేనైతే 4 స్పూన్స్ వరకు కారం వేస్తాను.
కారం కూడా వేసానండి, చూసారా కారం. ఇప్పుడు నేను కట్ చేసిన బెండకాయలు పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేస్తాను. ఇదిగో మిక్సీ, ఇందులోనే మిక్సీ గిన్నెలోనే పెట్టానండి మిరపకాయలును బెండకాయలు కట్ చేసి ఇప్పుడు వేస్తున్నాను. ఓకేనా? ఎన్ని గిన్నెలు చేసుకొని మళ్ళీ తోముకోవాలి. కారం వేసానండి, 4 స్పూన్ల వరకు కారం వేసాక ఇది కట్ చేసిన బెండకాయలు మిర్చి కూడా వేసాను. మిర్చి 7 మిరపకాయల వరకు వేసానండి. బెండకాయలు కూడా వేసాను. మీరు వేసుకుంటే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేస్తే అవాయిడ్ చేసేయండి. నాకు ఇష్టం బెండకాయలు చేపల్లో వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే మామిడికాయ కూడా ఉంటే వేసుకుంటే బాగుంటుంది. ఇవి బాగా స్మెల్ వచ్చే వరకు ఉంచుకుంటూ ఇలా వేపుకుంటూ చేప వేస్తున్నానండి ఒక్కొక్కటిని. ఇదిగో చేపలు వేస్తున్నాను. సొన కూడా ఇందులోనే వేస్తున్నాను. మళ్ళీ వేరుగా దీనికి సపరేట్గా ఏమీ చేయడాలు లేవు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కొద్దిగా దగ్గర అయ్యాక ఒక 10 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేయడమే. మళ్ళీ ఎక్కువ టైము చేప అందులోని మన గ్రేవీలో కానీ బాగా బాయిల్ అయిందంటే చేప పాడైపోతుంది. మాంసం బాగా కుక్ అవ్వాలి, చేప అద్దగా కుక్ అవ్వాలి. ఓకేనా? Okay friends, bye. పోయింది 10 మినిట్స్లోని అయిపోయిందండి, కంప్లీట్గా అయిపోయింది. స్టవ్ కూడా బంద్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, పోయింది 10 మినిట్స్లోని అయిపోయిందండి, కంప్లీట్గా అయిపోయింది. స్టవ్ కూడా బంద్ చేస్తున్నాను. Okay friends.